రష్యా అమెరికా మధ్య చెలరేగిన మాటల యుద్ధం చినికి చినికి గాలివానలా మారే సూచనలు కనిపిస్తున్నాయి. రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వెదేవ్ చేసిన వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా రష్యా సమీపంలో రెండు అణు జలాంతర్గాములను మోహరించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తమ సైన్యాన్ని ఆదేశించారు. పదాలు చాలా ముఖ్యమని, కొన్నిసార్లు అవి ఊహించని పరిణామాలకు దారితీస్తాయని ట్రూత్ సోషల్లో పెట్టిన పోస్టులో ట్రంప్ పేర్కొన్నారు. మెద్వెదేవ్ చేసినవి మూర్ఖపు, రెచ్చగొట్టే వ్యాఖ్యలని, తమను అవి చర్యలకు ప్రేరేపించే అవకాశం ఉందన్నారు. అయితే ప్రస్తుత పరిణామాలు అలాంటిది కాకూడదని ఆశిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. భారత్, రష్యాలవి చనిపోయిన ఆర్థిక వ్యవస్థలని అభివర్ణించిన ట్రంప్ వారం క్రితం సుంకాలు, జరిమానా ప్రకటనలు చేశారు. ఆ ప్రకటనపై పుతిన్కు అత్యంత సన్నిహితుడు మెద్వెదేవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. డెడ్ ఎకానమీ వ్యాఖ్యలకు ప్రతీకారంగా రష్యా డెడ్ హ్యాండ్ను ట్రంప్ గుర్తుపెట్టుకోవాలని సూచించారు. తమకు ముప్పు ఏర్పడితే ఆటోమేటిక్గా అమెరికాపైకి అణ్వస్త్రాలు దూసుకు వెళ్లేలా డెడ్ హ్యాండ్ వ్యవస్థను సోవియట్ యూనియన్ తయారు చేసిందన్నారు. డెడ్ హ్యాండ్ను గుర్తుపెట్టుకోవాలన్న మెద్వెదేవ్ వ్యాఖ్యలు ట్రంప్కు కోపం తెప్పించాయి.